వినాయక ఉత్సవాలు ప్రశాంతంగా జరుపుకోవాలని భైంసా పట్టణంలోని ఆయా వార్డుల్లో ప్రతిష్ఠించబోతున్న గ్రాండ్ రిపీట్ భైంసా పట్టణంలోని ఆయా వార్డుల్లో ప్రతిష్ఠించబోతున్న గణనాథులను నిమజ్జనానికి తరలించేందుకు ఆయా శాఖల అధికారులు, హిందూ ఉత్సవ సమితి ప్రతినిధులు సమన్వయంతో పనిచేయాలని స్థానిక శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ సూచించారు. ఈరోజు మున్సిపల్ కార్యాలయంలో revenue, police, fire, excise, municipal, electrical, ఆరోగ్య శాఖల అధికారులు, హిందూ ఉత్సవ సమితి ప్రతినిధులతో వినాయక నిమజ్జనం ఏర్పాట్లపై సమీక్ష మరియు శివాజీ విగ్రహ పనుల ప్రారంభ చర్చా సమావేశం జరిగింది. అయితే ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ మాట్లాడుతూ భైంసా పట్టణంలో ప్రతిష్ఠించిన వినాయకులను పరిధిలోని గడ్డెన్నవాగు ప్రాజెక్టులో నిమజ్జనం చేసేందుకు నిర్ణయించడం, గణేష్ నిమజ్జనంలో వార్డుల్లో కరెంటు తీగలు మరియు రోడ్ల వల్ల చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. అలాగే ఎక్సైజ్ అధికారులు నిమజ్జనం సందర్భంగా వైన్ షాపులు మూసివేసేలా చర్యలు తీసుకోవాలన్నారు. శాంతి భద్రతలపై దృష్టి సారించాలని ఆదేశించారు. వైద్య సిబ్బంది అందుబాటులో ఉండాలన్నారు. సమావేశంలో ఆర్డీఓ కోమల్ రెడ్డి గారు, municipal chairman, municipal commissioner, tahsildar, Hindu ఉత్సవ సమితి సభ్యులు, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి గౌరవ ఎమ్మెల్యే రామ్గోపాల్ పటేల్ గారికి, వారితో పాటు ఆర్డీఓ గారికి, అదేవిధంగా రామకృష్ణ గారికి, శ్యాంబానంద్ గారికి, ఉత్సవ సమితి అధ్యక్షులు కాశీనాథ్ గారికి, వైస్ చైర్మన్ జాబీర్ అహ్మద్ గారికి, అదేవిధంగా కమిషనర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి అందరికీ నాకు నమస్కారం తెలుపుకుంటూ, సార్ ముఖ్యంగా మున్సిపల్ తరపు నుంచి ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా కపిల్ చెప్పినట్టు అన్ని రకాలుగా పనులు చేయడం జరుగుతున్నాయి. ముఖ్యంగా నేను ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారికి, తర్వాత మా ఎమ్మెల్యే రామగోపాల్ గారికి నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, సార్ ఈ కరెంటు యొక్క ప్రాబ్లం చాలా పెద్దగా ఉంది సార్. ప్రతిసారి మీటింగ్కు వస్తారు, నామమాత్రంగా గణేష్లు కూర్చుంటే నిమజ్జనం అయిపోతుంది కానీ పని మాత్రం చేయరు సార్. ఇంతకుముందు ఇక్కడ పొరపాటు జరిగింది భైంసాలో ఒకప్పుడు, ఇప్పటికి కూడా ఇంకా కొన్ని పోల్స్ బట్టీలలో చాలా ప్రాబ్లమ్స్ సార్. అదేవిధంగా కిసాన్ రైల్లో కూడా రోడ్డుపై వెళ్తుంటే రోడ్డు మధ్యలో రెండు మూడు పోల్స్ ఉన్నాయి సార్. నేను మొన్న మా వైస్ చైర్మన్ గారు కూడా చెప్పిన, కమిషనర్ కూడా చెప్పడం జరిగింది. మరి ఆగమేఘాల మీద ఖచ్చితంగా మీరు కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి దీనికి స్పెషల్గా మీరు కరెంట్ వాళ్ళని చెప్పి సార్ ఈ విద్యుత్ స్తంభాల ప్రాబ్లం తీయించాలని చెప్తున్నాను. ఇంకోటి ముఖ్యంగా సార్, మిషన్ భగీరథ వల్ల భైంసా పట్టణంలో రోడ్లన్నీ అస్తవ్యస్తంగా అయినాయి సార్. మేమైతే కౌన్సిల్లో చెప్పి చెప్పి మా మున్సిపల్ వైస్ చైర్మన్ కావచ్చు, కమిషన్ కావచ్చు, కౌన్సిల్లో కావచ్చు, చెప్పని రోజు సార్. విసిగెత్తిపోయి మున్సిపాలిటీ కూడా వస్తలేం సార్. నెలకు ఒకసారి కూడా మీటింగ్ కూడా రమ్మంటే మాకు రాబుద్ది తెలియదు సార్. అట్లా ఆ రకంగా మిషన్ భగీరథ వల్ల ఆ మంచినీళ్ళు అచ్చుడు దేవుడు కానీ రోజు ఫోన్లు సార్, మా ఇల్లు ముందర లొందున్నది, మీ ఇల్లు ముందర పడుతుందని చెప్పేసి మేము ఎంతగానో చేస్తాం సార్. కాకపోతే ఇప్పుడు ఫెస్టివల్ సార్, ఫెస్టివల్ ముందర కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే గణేష్ నిమజ్జనం పోయేది ఇక్కడ సమస్యాత్మక ప్రాంతం కాబట్టి. ఇప్పుడు నా ఎగ్జాంపుల్ మా కిసాన్ గలీకి వెళ్తుంటే బారిమాంలో ఇప్పటివరకు ఇద్దరు ముగ్గురు పడ్డారు సార్, కాళ్ళు కూడా ఇరిగినాయి సార్. మీ కమిషనర్ కూడా చెప్పిన దాదాపు ఒక మోగాలోపు లొందు సార్.
మా మున్సిపల్ వాళ్ళు చెప్తేనేమో మిషన్ భగీరథ వాళ్ళ పని పెడతారు, మిషన్ భగీరథ చెప్తేనేమో మున్సిపాలిటీ వాళ్ళు ఎత్తుతారు. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్న, కమిషనర్ గారికి, అతి త్వరలో మున్సిపాలిటీ నుంచి ఏవైతే పనులు జరగాలో జరుగుతాయి, కానీ ఇవైతే మా మున్సిపాలిటీలు చేయలేరు సార్. మీరు ఖచ్చితంగా మిషన్ భగీరథ వాళ్ళ డిపార్ట్మెంట్ కూర్చోబెట్టి ప్రతి ఒక్క ఈ రోడ్ల పైన ఉన్నటువంటి వాటి సీసీ తోటి పూర్తి చూపిస్తేనే బాగుంటుందని చెప్పేసి నేను ఇక్కడ అందరూ సమక్షం చెప్తున్నాను సార్. ముఖ్యంగా కరెంటు సమస్యలు చాలా ఉంది సార్. వైర్లు వేయడం కావచ్చు, ఇనుప పోల్స్ కొన్ని ఉన్నాయి, షార్ట్ వస్తున్నాయి, వాటిని ఇమీడియట్లీగా స్పెషల్ ఫండ్ పెడతారు, ఏం పెడతారు తెలియదు సార్. మీరు ఖచ్చితంగా ఈ నాలుగైదు రోజులల్లో ఆ పోస్ట్ తీస్తారని చెప్పేసి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వాటి వారికి ధన్యవాదాలు.
బైండ్ ఓవర్ చేస్తూ వాళ్ళకంటే సామూహికంగా ఉత్సవాల్లో పాల్గొనే విధంగా వాళ్ళకు అవకాశం ఉండలేదు. కాబట్టి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఆ ఒక్కరోజు ఈ యొక్క నవరాత్రులు ప్లస్ ఈ గణేష్ దుర్గామాత గణేష్ టైంలో వారికి బైండ్ ఓవర్ ఆంక్షలు విధంగా అంటే ఆంక్షలు లేకుండా కొంచెం ఆ సామూహికంగా ఉత్సవంలో పాల్గొనే విధంగా వారికి అవకాశం ఇస్తారని చెప్పేసి మేము హిందూ ఉత్సవ సమితి ద్వారా కోరుకుంటున్నాం. అదేవిధంగా సార్ బట్టిగల్లీలో ఐరన్ పోల్స్ ఉన్నాయి సార్, ఒక రెండు మూడు ఐరన్ పోల్స్ ఉన్నాయి సార్. ఐరన్ పోల్స్ కూడా కొంచెం ఎట్లా అంటే చిన్నపిల్లలు ఈ వర్షాకాలం కాబట్టి అక్కడ వాళ్ళకు షాక్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం ఐరన్ పోల్స్ తీయించేసి మనకు సిమెంట్ పోల్స్ వేపిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం. మున్నూరు కాపు సంఘము అదే పడే బద్దిపోచమ్మ టెంపుల్ దగ్గర కూడా నేను ఆల్రెడీ మీకు వాట్సాప్లో కూడా పెట్టాను సార్, గ్రీవెన్స్లో కూడా నేను పెట్టాను, అది మీరు చూసినో లేదో తెలియదు కానీ ఆ రెండు ఇష్యూస్ ఉన్నాయి సార్, అవి కూడా కొంచెం క్లియర్ చేస్తే బాగుంటుందని చెప్పేసి
ఎప్పటి నుంచో వస్తున్న ఆనవాతి మాదిరిగా మనకు వినాయకులు కూర్చోబెట్టుకొని నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఈ నిమజ్జనంలో మనకు ముఖ్యంగా మనకు ఏదైతే నిమజ్జన కార్యక్రమం ఉంటుందో అదే మనకు మెయిన్. దాంట్లో ఇప్పుడు చెప్పిన మాదిరిగా చిన్న చిన్న గల్లీలు ఉన్నాయి సార్, దాంట్లో కరెంటు ఇబ్బంది, అవి కాంపల ఇబ్బంది ఉన్నది బట్టి గల్లీ అక్కడ సైడ్లలో. ఇంకొకటి ఆ రోడ్ల ఇబ్బంది కూడా సార్, అది చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడున్న కౌన్సిలర్లకు అక్కడ ఉన్న వాళ్ళందరూ తిట్టడం జరుగుతుంది సార్, అది కూడా దృష్టిలో పెట్టుకొని చేయండి. మరి ఒకటి ఏమిటంటే మనకు ఇప్పుడు హిందూ ఏరియాల నుంచి పోవడం, ముస్లిం ఏరియాల నుంచి పోవడం జరుగుతుంది. ఒక శ్రద్ధ తీసుకొని మన హిందూ ఏరియా నుంచి పోయిన దానికి మనం బాధ్యత తీసుకోవాలి. ముస్లిం ఏరియా నుంచి పోయిన దానికి ఇక్కడ ఉన్న పెద్దలు ఉన్నారు, వాళ్ళు పూర్తిగా బాధ్యత తీసుకొని శాంతియుతంగా తీసుకుపోతారని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బైండ్ ఓవర్ చేస్తూ వాళ్ళకంటే సామూహికంగా ఉత్సవాల్లో పాల్గొనే విధంగా వాళ్ళకు అవకాశం ఉండలేదు. కాబట్టి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఆ ఒక్కరోజు ఈ యొక్క నవరాత్రులు ప్లస్ ఈ గణేష్ దుర్గామాత గణేష్ టైంలో వారికి బైండ్ ఓవర్ ఆంక్షలు విధంగా అంటే ఆంక్షలు లేకుండా కొంచెం ఆ సామూహికంగా ఉత్సవంలో పాల్గొనే విధంగా వారికి అవకాశం ఇస్తారని చెప్పేసి మేము హిందూ ఉత్సవ సమితి ద్వారా కోరుకుంటున్నాం. అదేవిధంగా సార్ బట్టిగల్లీలో ఐరన్ పోల్స్ ఉన్నాయి సార్, ఒక రెండు మూడు ఐరన్ పోల్స్ ఉన్నాయి సార్. ఐరన్ పోల్స్ కూడా కొంచెం ఎట్లా అంటే చిన్నపిల్లలు ఈ వర్షాకాలం కాబట్టి అక్కడ వాళ్ళకు షాక్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం ఐరన్ పోల్స్ తీయించేసి మనకు సిమెంట్ పోల్స్ వేపిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. మున్నూరు కాపు సంఘము అదే పడే బద్దిపోచమ్మ టెంపుల్ దగ్గర కూడా నేను ఆల్రెడీ మీకు వాట్సాప్లో కూడా పెట్టాను సార్, గ్రీవెన్స్లో కూడా నేను పెట్టాను. అది మీరు చూసినో లేదో తెలియదు కానీ ఆ రెండు ఇష్యూస్ ఉన్నాయి సార్, అవి కూడా కొంచెం క్లియర్ చేస్తే బాగుంటుందని చెప్పేసి.
कमिश्नर वही बात करते, अब कम से कम पाँच सात लाख रुपए तो भी इनको एडवांस दिए तो लोग काम शुरू कर सकते। सबसे पहले क्या है, क्रेन और लाइटिंग और जनरेटर, ये तीनों को पहले एडवांस दिए तो हमारा काम शुरू होता। वो मोहरम मोहरम सब हर चीज़। अब देखिए आप पूरे पैसे के है तो नई बात नहीं है। किरण का शुरू करे हम ही, मुझे फ़ख्र है, मैं एक मुसलमान चेयरमैन हूँ, मगर बीस साल से जो गणेश का इंतजाम है ना, ऊपर वाला मेरे साथ में दिया सर। और सौ साल का जो आपका गणेश हुआ बोल के उससे पहले महाराज बोले थे, वो सौ साल का गणेश भी जाबिर साहब के पीरियड में हुआ। इससे ज़्यादा अब क्या होना बोलिए। तो ऊपर वाला भी चाह रहा है कि जाबिर साहब ही गणेश का पूरा इंतजाम करना बोले। अब हमारे लोग बोल रहे हैं नहीं साहब हमारा आखिरी चार महीने बचा है, देखो ये छोड़ दो ऊपर वाले के ऊपर, आएंगे जाएंगे, आपने तो मैं तो आने वाला हूँ कैसा भी बोलो। हाँ, तो ये चीज़ है सुने के नहीं, इंतजाम बहुत बेहतरीन करेंगे, रहने दो मत रहने तो मुझे देने वाले हैं लोग। आज भी सत्तर से अस्सी लाख कर्जा है साहब। मैं आपसे दस लाख मांगूंगा हमारे <coughs> गणेश को वास्ते वो तो सोचा था, पर आपकी भी हालत क्या है मालूम <laughs> सुने के नहीं। तो ये होते साहब एक महीने के बाद हमारा आ, क्या दुर्गा माँ का त्यौहार आ जाता, नेक्स्ट डे हमारे दशहरा आ जाता, फिर और इन्होंने क्या के लाते और क्या बत्ता मावता सब आता, सबको देना ही पड़ता सब सुनेंगे। हाँ, तो ये हम खैर ऐसा भी करेंगे, मगर आपसे रिक्वेस्ट है साहब, सी एम पास आप बैठो, हम भी बैठते सुने कि नहीं। हमारे साहब लोग भी बहुत बोले, आ, हम तो अब बुरा मत मानो, मैं बोला साहब वो विठल साहब हारे तो हारे, मगर वो के सी आर तो आना था, कम से कम तीस करोड़ हमारे पास भी आते थे, बोलते क्या कहेंगे, यहाँ तक भी आ गया हमारे तीस हमारे तीस करोड़ आते तो तकरीबन पूरे पूरे वार्डों के तकरीबन हो जाते थे। अब कौन सा वार्ड भी सही सलामत देंगे मुहर्रम। अब मेरा कैसा है देखिए, अब बोले का है वहाँ का संदल है बोल के बोले बोलते किसको भी पकड़ दो हाथ वहाँ पड़ता रहे बात भाई मैं दे दूँ बोलो। अभी जब भी बोलो कल का संदल है बोल के, अब किसको तैयार करना बोलो आप मुहर्रम डालने के वास्ते। तो ये हालत म्यूनसिपालिटी के कर लो आप लोगों की दुआ से मेरे को हिंदू मुस्लिम सब सपोर्ट कर रहे हैं और मुझे सपोर्ट भी हमारे हमारा हमारा साहब का होना, तो पार्टी आपकी आपको मेरी मेरे को सुने कहने पर आप खाली हिंदू के एम एल ए नहीं है, पूरे कौम के एम एल ए है। आप भैंसा टाउन के लिए, भैंसा म्यूनसिपालिटी के लिए पूरा काम करना सबको उनके बोल के मेरी ख्वाहिश है सुने के लिए। मैं समझता हूँ आपको चार पाँच हज़ार वोट हमारे लोगों को पड़े तो होंगे, हम नहीं भी बोले भी तो गाली गलत बात है। तो हमारे बबुल महाराज साहब इनसे भी ये ख्वाहिश करूँगा कि त्योहारों के टाइम पे आप सामने रह के जैसा बोले ना, हर चीज़ के लिए आपके सामने रहते। और हमको खुशी पहले ये हुई कि हमारे जो काशीनाथ साहब है, नया यंग चेहरा आया है, हम मुबारकबाद देते हैं हमारी तरफ से कि अच्छा काम होगा बोल के। और हमारे शिवाजी स्टेचू के ताल्लुक से भी मुझे हमारे डॉक्टर साहब से ज़्यादा हमारे श्याम मादानी पर भरोसा है कि वो सबको लेकर चलेंगे, अच्छा काम करेंगे बोल के। हर तरीके से आपको जब भी ज़रूरत पड़ी साहब, आधी रात को आप बोलिए, हम लोग पूरे मुस्लिम तैयार हैं। स्टेचू का अब वो और एक ये गणेश के बाद शुरू करेंगे, आप भी हम भी शुरू करो। और ज़रा वो जो वो क्या झाड़ा वाड़ा के है वो चीज़ मत, मैं कपिल से बात किया तो नहीं बोला, क्योंकि अपनों को एक ही रोड है भैंसों, बड़े ट्राले ट्राले वगैरह आए तो उनको परेशानी होती। आप जैसा बनाना है, जैसा दस बाई बीस का कुछ भी हो ना, दस बाई बीस का बनाइए, अच्छा बनाइए, हम लोग थोड़ा सपोर्ट करेंगे। सुने के नहीं, मेरी ख्वाहिश है कि आप वो गणेश के बाद आप लोग भी हम लोग सब मिलकर काम करेंगे। और कुछ भी होने दो, सुनिए, ये तो गणेश उत्सव का है, हमारे कमेटी वाले करेंगे। सिर्फ दो वार्ड मैं बोल रहा हूँ खुला, वार्ड नंबर छः जो हमारे साहब राव जी का है, उनको थोड़ा परेशान करते लोग आप, इस वास्ते वो उस कमेटी के मेंबरों को मैं जिम्मेदारी देता हूँ। और वार्ड नंबर सात, कुछ भी है आपको रात के तीन बजे मुझे फ़ोन करो, लाइटिंग का होने दो या ना तो मुरम का होने दो, कुछ भी होने दो, क्या हो रहा है ये दो वार्ड में, तो गरीब है उसको तो सताते।
ఇచ్చే
తర్వాత మన ఈ మన కూరగాయల మార్కెట్ నుంచి అక్కడ సీదా పోతుంది మన కిసాన్ గల్లీకి.
అవును,
ఆ కిసాన్ గల్లీకి పోగానే ఇక్కడ కూరగాయల మార్కెట్ అక్కడ లైన్ ఇచ్చేయండి.
వెహికల్ వస్తుంటాయి సార్ గణేష్లు మూర్తిలు ఇప్పుడు కంప్లీట్గా క్రాస్ అయిపోయిన తర్వాత ఇవ్వగలుగుతాం. వినాయకులు ఏంటంటే మనకు పిప్రి కాడ నుంచి స్టార్ట్ అవుతాయి, అక్కడ నుంచి వస్తూనే ఉంటాయి లైన్లో.
అదే కంప్లీట్ పిప్రి నుంచి అక్కడ పోయిన తర్వాతనే ఏమంటున్నాం, ముందు అనకంటే మేము అదే ఇచ్చేయండి అని చెప్తున్నాం.
వెళ్ళిపోయిన తర్వాత ఇచ్చేస్తున్నాం, వెంటనే ఇచ్చేస్తాం, వెంటనే ఇచ్చేస్తున్నాం. Okay sir.
సంబంధించి ఈ లూజ్ పోల్స్ లూజ్ వైర్స్ ఉన్న దగ్గర, తర్వాత ఎక్కడైతే ప్రాబ్లం ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఎక్కడైతే ఉందో పోల్ రిప్లేస్మెంట్ కానీ పెండింగ్ ఉన్న సంబంధించిన ఇష్యూస్లో తహసీల్దార్ని పర్సనల్గా అది టూ డేస్ డిప్యూటీ చేస్తాము. దానికి సంబంధించి ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అది పర్సనల్గా నేను తర్వాత తహసీల్దార్ కూడా దాన్ని టేక్ కేర్ వర్క్ అనేది మేము టేకప్ చేస్తాము. ఎలాంటి సమస్యలు కూడా ఆ ఏరియాలో రాకుండా మ్యాక్సిమం మా ఎఫర్ట్ అనేది పెట్టడం జరుగుతుంది. ఏదైనా ఇష్యూ అనేది అన్సాల్వ్గా ఉన్నట్టుంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఎస్సీ గారి ద్వారా కూడా ఆ ఇష్యూ అనేది రిజాల్వ్ చేసేందుకు మేము ప్రయత్నం చేస్తాము. ఇది ఒక పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే, ఒకసారి ఎలక్ట్రిక్ పోల్ శాంక్షన్ అయింది, తర్వాత ఒక ట్వెల్వ్ పోల్స్ వేసినాయంటే అది షిఫ్టింగ్ చేయడానికి అవకాశం లేదు వాస్తవానికి. అది అది అక్కడ అది ఆటోమేటిక్గా అక్కడ ఇన్స్టాల్ కావాలి. తర్వాత ఎక్కడ ఎమర్జెన్సీ ఉన్నా కూడా అది ఆల్రెడీ ఒకసారి పర్మనెంట్ సెటప్ అనేది ఒక దగ్గర ఎస్టాబ్లిష్ అయిందంటే ఆ సమస్య అనేది మళ్ళీ వచ్చే నిమజ్జనానికి సందర్భ సందర్భంలో ఆ ఇష్యూ అనేది మనకు రేజ్ కాదు. కాబట్టి ఆ టెక్నికల్గా అది ఏమున్నది అనేది కూడా మేము ఇన్ డీటెయిల్గా గతంలో వేసిన పోల్లు, తర్వాత ఎక్కడైతే ప్రాబ్లం ఉందో ప్రాబ్లమ్స్ అనేది కూడా పర్సనల్గా డిఈ తర్వాత ఏఈ తోటి పర్సనల్గా కూర్చొని దానికి సంబంధించిన ఇష్యూ అనేది రిజాల్వ్ చేయడం జరుగుతుంది. అలానే మిషన్ భగీరథ పాయింట్ ఆఫ్ వ్యూకి వచ్చేసి ఈ మిషన్ భగీరథ సంబంధించిన ఎక్కడైతే డగ్ చేసేసి మన ఐడియల్ మూమెంట్లో ఏమైనా ఇబ్బంది ఉన్నట్టుంటే మిషన్ భగీరథ డిఈ గారితో తర్వాత ఆ కన్సర్న్ ఏఈ తోటి కూడా మేము కోఆర్డినేషన్ చేసుకుని దానికి సంబంధించిన వర్క్ అనేది కూడా మేము అది కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇది కూడా ఇప్పుడు మనకు పీరియడ్ మనకు సెవెంత్ మనకు వినాయక చవితి వస్తుంది, నిమజ్జనం అనేది మనకు నైన్ డేస్ ఉంటుంది కాబట్టి మనకు ఫిఫ్టీన్ డేస్ పీరియడ్ ఉంది కాబట్టి మేము మండే ఈ టాస్క్ అనేది విత్ కన్సర్న్ డిపార్ట్మెంట్ హెడ్స్ తోటి మేము ఒకటి కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకొని దానికి సంబంధించి మా లెవెల్లో కంప్లీట్ అయిపోతుంది, మా లెవెల్లో అది కంప్లీట్ అయ్యే విధంగా మేము ప్లాన్ చేసుకుంటాము. అలానే ఎక్కడైతే గ్యాప్ క్రిటికల్ గ్యాప్ ఉంది తర్వాత అది దాని విషయంలో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఇంటర్వెన్షన్ అవసరం ఉన్న కండిషన్లో కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళేసి ఆ ఇష్యూ అనేది రిజాల్వ్ చేసేందుకు మేము అది ప్రయత్నం చేస్తాము. ఇది రిగార్డింగ్ మిషన్ భగీరథ మరియు ఎలక్ట్రిసిటీకి సంబంధించిన ఇష్యూ. తర్వాత ఇంకొకటి మనకు లిక్కర్కి సంబంధించి ఇప్పుడు మనకు నిమజ్జన సమయంలో లిక్కర్ అనేది నాలుగు రోజులు మొత్తం టోటల్ లిక్కర్ బెల్ట్ షాపుల్లో నిషేధము ఉండే విధంగా మేము ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తోటి పోలీస్ డిపార్ట్మెంట్ తోటి కోఆర్డినేషన్ చేసుకొని లిక్కరు అది కంట్రోల్ మెజర్స్ అనేది మేము తీసుకుంటాము. దీనికి సంబంధించి ఎక్కడైనా ఇల్లీగల్లీ ఎవరైనా స్టోర్ చేసిన స్టోర్ చేసిన ఇన్ఫర్మేషన్ వచ్చిన వచ్చినట్టయితే మీరు మెసేజ్ మార్క్ చేసిన చేసినట్టయితే దానికి సంబంధించిన సీజింగ్ ప్రొసీజర్ కూడా మేమే చూసుకుంటామని రెవెన్యూ డిపార్ట్మెంట్ దానికి బాధ్యత తీసుకుంటుంది. ఎక్కడైతే మీరు ఇల్లీగల్లీ స్టోర్ చేశారో అమ్ముతున్నారు అని నోటీసులోకి వచ్చిందంటే మీరు అది ఇంటిమేషన్ ఇచ్చిందంటే సీజింగ్ ప్రొసీజర్ కూడా మేము ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా మా అందుబాటులో పెట్టుకుంటాం. అక్కడ ఎక్కడైతే గ్యాప్ ఉందో ఆ గ్యాప్ ఉన్న ఏరియాలో మేము అది మేము దాన్ని రెక్టిఫై చేస్తాము. ఇది లిక్కర్ కంట్రోల్ అనేది మనకు అయినట్టయితే ఈ గొడవలకి గొడవలు ఉండే అవకాశం ఉండదు ఉండదు కాబట్టి ఫస్ట్ ఆ లిక్కర్ మీద కూడా మేము స్పెషల్ కాన్సన్ట్రేషన్ కూడా మేము చేస్తాం. దీనికి సంబంధించి యూనిఫామ్గా బెల్ట్ షాపుల్లో నాలుగు రోజుల వరకు అంటే నాలుగు రోజుల నుండి ఎలాంటి బెల్ట్ షాపుల్లో లిక్కర్ అమ్మడం అమ్మడము పూర్తిగా అది నిషేధం విధించడం జరుగుతుంది. అలానే ఇది నిమజ్జనం నుండి అంటే మనకు రెండు రోజులు అంటే ముందు ముందు అంటే నలభై ఎనిమిది గంటల నుండి లిక్కర్ సేల్స్ ఉండకూడదు అనేది కూడా డీజీపీ లెవెల్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది ఇంటిమేషన్ కూడా జిల్లా కలెక్టర్ కూడా నలభై ఎనిమిది గంటలు మొత్తం టోటల్ క్లోజ్గా ఉంటాయి. అక్కడ లిక్కర్ అనేది కూడా సేల్ ఉండదు కాబట్టి అది అది కూడా ఒకటి మనము అది ఏదైనా ఇష్యూస్ ఉన్నా కూడా నేను ఆ నంబర్ కూడా పర్సనల్ నెంబర్ కూడా నేను షేర్ చేస్తాను. దానికి సంబంధించిన ఇష్యూ ఇష్యూ ఉన్నా కూడా మేము దానికి సంబంధించిన ఇష్యూ కూడా అది మేము అడ్రస్ చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉంటాము. అలానే మున్సిపల్ కమిషనర్ గారితో ఇది మేము కోఆర్డినేషన్ మీటింగ్ ఒకసారి పెట్టుకొని తర్వాత ఎక్కడైతే క్రిటికల్ గ్యాప్లు ఉన్నాయో ఈ ఏర్పాట్ల పరంగా కూడా ఇది సెక్యూరిటీ కానీ తర్వాత బారికేడింగ్ కానీ తర్వాత ఇప్పుడు గుంతలు పూడికి సంబంధించిన ఇష్యూస్లో ఎక్కడ ఉన్నా ఎక్కడ గ్యాప్స్ ఉన్నా కూడా మున్సిపల్ కమిషనర్ గారితో ఒకసారి కోఆర్డినేషన్ మేడం మేడం గారు కూడా చెప్పడం జరిగింది. కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకొని దానిలో ఎక్కడైతే గ్యాప్ ఉందో ఆ గ్యాప్ అనేది కూడా అది మన నిమజ్జనం అనేది సజావుగా సాగే విధంగా మేము చర్యలు తీసుకునే తీసుకుంటాము. అలానే ఈరోజు ఒక ఇష్యూ అనేది రాధేశ్యామ్ టెంపుల్ దగ్గర మందిర్ దగ్గర ఒకటి మధ్యలో బోరు మండపం దగ్గర బోరు అంతకుముందు మండపం వేసేది మండపం ఉంది, కానీ బో అది బోరు వేయడం వల్ల మండపానికి ఇబ్బంది ఉన్నదనేది కూడా ఒకటి కంప్లైంట్ రావడం జరిగింది. దానికి సంబంధించిన ఇది కూడా కొద్దిగా అది ఆ బోరు మున్సిపల్ బాడీ నుంచి కూడా టెంపరీగా దాన్ని ఎండ తీసేసి తర్వాత ఇది ప్రోగ్రామ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత దాన్ని ఎలక్షన్ ప్రాసెస్ చేస్తే పీస్ఫుల్ పొజిషన్కి వాళ్ళకు ఉన్నట్టున్నట్టు నేను ఏఎస్పీ గారితో మాట్లాడి వాళ్ళ లిస్టు అనేది తీసుకుని వాళ్ళని వాళ్ళకి లా అండ్ ఆర్డర్ పాయింట్ ఆఫ్ వ్యూలో అది కూడా వాళ్ళని పొజిషన్కి పొజిషన్లో వాళ్ళు పార్టిసిపేట్ అయ్యే విధంగా వాళ్ళకి అది లా అండ్ ఆర్డర్ ఇష్యూ మాట్లాడిన తర్వాత దానికి ఒకటి ఒకటి కామన్ విషయం తీసుకుని దానికి ఇంటిమేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకు అంటే ఇప్పుడు అది క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఇబ్బంది ఉండి తర్వాత కేసెస్ బుక్ అయ్యి ఇలాంటి ఇష్యూస్లో ఉన్న కేసెస్లో ఎందుకంటే లా అండ్ ఆర్డర్ ఒక చిన్న ఇష్యూ అయినా కూడా ఇది మనకు స్టేట్లో న్యూసెన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఇష్యూలో ఏదైనా చర్యలు తీసుకోవాలనుకుంటే దానికి సంబంధించింది ఏంటంటే ఇది law and order point of వ్యూలో అది అన్ని పాసిబిలిటీస్ వెరిఫై చేసిన తర్వాత మాత్రమే అది చర్యలు తీసుకుంటాము. అలానే మన రెవెన్యూ స్టాఫ్ నుంచి వెళ్ళి మేము ఏడు మండలాల నుంచి వెళ్ళి ఏడు మండల తహసీల్దార్స్ మరియు గిరిజావర్స్ తర్వాత డిప్యూటీ తహసీల్దార్స్ కూడా లొకేషన్ కొన్ని లొకేషన్స్లో మేము వాళ్ళని పే చేయడం జరుగుతుంది. అలానే అక్కడ ఉన్న చిన్న చిన్న మైనర్ గ్యాప్స్ ఏమున్నా కూడా ఆ గ్యాప్స్ కూడా రీఫిలింగ్ చేసుకొని దానికి కూడా మేము చర్యలు తీసుకుంటాము. పోలీస్ డిపార్ట్మెంట్ తోటి కోఆర్డినేషన్ చేసుకుంటూ దానిలో ఎక్కడెక్కడ గ్యాప్స్ ఏవైతే గ్యాప్స్ ఉన్నాయో ఆ గ్యాప్స్ సంబంధించిన ఆ, చర్యలు కూడా మేము ఆ, తీసుకుంటాము. దీనికి సంబంధించి మెడికల్కి సంబంధించి ఎవరైనా ఇప్పుడు జర్నీ ఆ, మన ఈ ప్రొసెస్ సందర్భంలో ఏదైనా గాయాలైనా కూడా మెడికల్ స్టాఫ్ కానీ ఈ స్టాఫ్ కూడా అందరూ కూడా అందుబాటులో ఉండే విధంగా వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ కూడా మీకు అందరికీ ష- మండప నిర్వాహకులకి కూడా మేము అది షేర్ చేస్తాము. ఎక్కడైనా ఇన్సిడెంట్ జరిగినా కూడా ఇప్పుడు కమిటీకి సంబంధించిన ఆ, సభ్యులు ఎవరైనా కూడా కాంటాక్ట్ అయిందంటే ఇమీడియట్గా వాళ్ళు ఆ, వైద్యము అందే విధంగా కూడా మేము అది కమిటీ ఆ, మండప నిర్వాహకులకు కూడా అది అది ఇంటిమేషన్ ఇవ్వడం జరుగుతుంది. అలానే పోలీస్ డిపార్ట్మెంట్ తోటి, తర్వాత ఈ అన్ని డిపార్ట్మెంట్లతోటి, తర్వాత లైన్ డిపార్ట్మెంట్స్ ఏ డిపార్ట్మెంట్ ఉన్నా కూడా ఆ డిపార్ట్మెంట్ తోటి కోఆర్డినేషన్ తోటి ఇది ఆ, మన ఉత్సవాలు అనేది ప్రశాంతమైన వాతావరణంలో ఎలాంటి గొడవలు లేకుండా ఇది మ్, మనకు భైంసాలో ప్రశాంతంగా జరిగింది అంటే అది డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో పాటు తర్వాత ఆ- అందరూ కూడా మనం మంచి పీస్ఫుల్ అట్మాస్ఫియర్ తోటి మంచిగా జరుగుతుంది అనేది ఆ, మనం అనుకోవాలి. పోయినసారి అంతా బాగా జరిగింది, కానీ భూతంలో ఒక చిన్న ఇష్యూ తోటి ఏంటంటే కొద్దిగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలా ఇబ్బంది పడింది. ఎందుకంటే అలాంటి ఏదైనా కూడా ఆ దేవుడు అంత అందరికీ దేవుడు. ఎందుకంటే మనకు మసీదుకి వచ్చినప్పుడు, మసీదుకి పొజిషన్ వచ్చినప్పుడు మనకు ఉద్రేకపూరితమైన నినాదాలు కానీ తర్వాత ఎలాంటివి కానీ చేయకుండా మామూలుగా మనం ఎవరి జాగ్రత్తలు వాళ్ళు ఉంటే అది ఎలాంటి గొడవకి ఆ, రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. అలానే ఇది ప్రొడక్షన్ నామ్స్ కూడా మసీదు ఎంట్రన్స్ పాయింట్లో కూడా ఈ పొజిషన్ ఉన్న సందర్భంలో అదర్ వేలో ఏమైనా డో డోర్ ఉన్నట్టుంటే ఆ డోర్ ద్వారా కూడా ఏది ఆ, మసీదు నుండి మసీదులోకి ఆ, మసీదు చేసుకోవడానికి వాళ్ళకి అనుమతించాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే మన గ్యాదరింగ్ ఎక్కువ క్రౌడ్ ఓవర్ క్రౌడ్ ఉన్నప్పుడు ఏంటంటే ఈ సమస్యలు అనేది ఉత్పన్నం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో ఏంటంటే మన